గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామానికి చెందిన శ్రీ దుర్గా అనే మహిళ ఇటీవల కాన్పు కోసం పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రిలో చేరింది. అయితే కాన్పు అనంతరం ఆమెకు అధిక రక్తస్రావం కావడంతో మెరుగైన వైద్యం నిమిత్తం కాకినాడ జీజీహెచ్కు తరలించారు. అక్కడ ఒకరోజు చికిత్స పొందిన శ్రీదుర్గ మృతి చెందింది. దీంతో ఆమె బంధువులు వైద్యుల నిర్లక్ష్యం వల్లే శ్రీదుర్గ మృతి చెందిందని ఆరోపిస్తూ పిఠాపురం ఆసుపత్రి వద్ద ఆందోళన చేశారు. బాధ్యులైన వైద్యులపై చర్యలు తీసుకోవాలని అధికారులకు ఫిర్యాదు చేశారు. తమకు న్యాయం చేయాలని, అటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని కుటుంబ సభ్యులు డిమాండ్ చేశారు. దీనిపై పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సుజాత స్పందిస్తూ తాము చికిత్స అందించామని, మెరుగైన వైద్యం కోసమే ప్రైవేట్ అంబులెన్స్లో కాకినాడకు తరలించామని, తమను నిందించడం సరికాదని అన్నారు.
సుజాత, నేను గైనకాలజిస్ట్ కమ్ సూపరింటెండెంట్ సిహెచ్సి పిఠాపురం అండి. నా సర్వీస్ వచ్చి నాకు 18 సంవత్సరాల సర్వీస్ అండి. నేను గైనిక్ చేసి గర్భిణీ డాక్టర్గా నేను పీజీ చేసింది 10 సంవత్సరాలు అయింది. నేను ఇక్కడికి వచ్చి దాదాపు 3 సంవత్సరాలు అయిందండి.
బాధలు ఎలా బతుకుతాము చెప్పండి? మా బాధ వారిని పిల్ల బాగోక.
డాక్టర్ అమ్మ వస్తుంది, నీ కూతురు డెలివరీ చేసి తల్లిని బిడ్డని నీకు అప్పచెప్తుంది, నువ్వు కంగారు పడకో అలాగనేసి ఆ నైట్ మేడం చెప్పింది సార్. చెప్తే సరే అమ్మా అలాగే అమ్మా అలాగనేసి అన్నాను సార్. ఈ లోపల ఉదయం డ్యూటీ మంగళవారం డ్యూటీ చేసి మేడం వచ్చింది సార్. వచ్చిన తర్వాత సత్య స్కానింగ్ తీసుకొని వెళ్ళి స్కానింగ్ తీసి రండి అలాగని అన్నది సార్.
నా పేరు డాక్టర్ సుజాత, నేను గైనకాలజిస్ట్ కమ్ సూపరింటెండెంట్ సిహెచ్సి పిఠాపురం అండి. నా సర్వీస్ వచ్చి నాకు 18 సంవత్సరాల సర్వీస్ అండి. నేను గైనిక్ చేసి గర్భిణీ డాక్టర్గా నేను పీజీ చేసింది 10 సంవత్సరాలు అయింది. నేను ఇక్కడికి వచ్చి దాదాపు 3 సంవత్సరాలు అయిందండి. తర్వాత నేను నెలకి ఒక 80 నుంచి 100 కేసులు కూడా మేము డెలివరీలు వేసే రోజులు ఉన్నాయండి. ఒక్కోసారి అయితే 100 దాటి కూడా ఉన్నాయి. ఎప్పుడూ కూడా ఇలాగా ఒక బేబీ కానీ మదర్ కానీ ఇది అవ్వడం ఎప్పుడూ జరగలేదు నా సర్వీస్లో. నా చేతిలో ఒక మెటర్నల్ డెత్ కూడా నేను అవ్వలేదండి, నేను చూడలేదు. పేషెంట్లు అంత బాగా మేము చూసుకుంటాము. తర్వాత ఏంటంటే నాకు రోజుకి సోమవారం అయితే 100 ఓపీ వస్తుంది. ప్రతిరోజు మినిమం నాకు 50 కేసులు 50 ఓపీ ఉంటుందండి. సీజర్లో ఆపరేషన్ C-సెక్షన్ చేస్తుండగా వచ్చాయి. అయ్యాంగా బేబీలు 4.5 కేజీలు 4 కేజీలు. మేమేంటంటే ముందే ప్రిపేర్ అయిపోతాం. 4 కేజీలు 3.5 కేజీలు దాటిన తర్వాత దీనికి రిస్క్ ఉంది, ఎటోనిక్ పీపీహెచ్ మూడో గర్భిణికి కానీ నాలుగో గర్భిణికి కానీ బిడ్డ పెద్దగా ఉన్న గర్భిణీలకు కానీ మేము ముందే ప్రిపేర్ అయిపోతాం. ఎస్ఆర్ క్యాన్లాలు ఇంజక్షన్ అన్నీ దగ్గర పెట్టుకుంటాం. అలా నేను 5 కేసులు పంపించానండి. 5 కేసులు కూడా ఈ ఎస్ఆర్ క్యాన్లా వేసుకోవడం వల్ల చక్కగా అవి గట్టిగా ముడుచుకొని బాగున్నాయి, సేఫ్గా ఉన్నాయి. సో ఈ అమ్మాయికి ఏంటంటే అది ఎటోనిక్ అయిపోవడం వల్ల మాకు ప్రాబ్లం అయిందండి. అది
దాన్ని ముందు గుర్తించే అవకాశం ఉండదండి.
అది ఎటోనిక్ పీపీహెచ్ అంటే ఎలా గుర్తించాలంటే ఇప్పుడు మొదటి గర్భిణీలు ఉన్నాయనుకోండి, 4 కేజీలు ఒక ఏదైనా సరే గర్భిణీలు ఎక్కువై కొద్ది గర్భసంచి సాగిపోద్ది కాబట్టి ముడుచుకోవు.